నాకు చాలా భయంగా ఉందయ్యా బండి వెళ్ళే వేగానికి మనిషి ప్రాణానికి నువ్వేం బాధపడుకో గ్యారంటీగా ఇరుగుద్దు కదా ఇరుగుద్ది బామ్మ మన ఊర్లో ప్రతి సంవత్సరం జరిగే ఎడ్ల పందాలకి బండి తయారు చేసినందుకు మన కుటుంబం వడ్రంగి వెంకయ్యకి అమ్మమ్మ చేతుల మీదగా తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ ఈ సంవత్సరం మీ చేతుల మీదగా ఇవ్వాలని అమ్మమ్మ ఆశపడుతుంది నువ్వే రే ప్రతిసారిలా కాకుండా పద్మిని తన చేతుల మీదగా ఇంత డబ్బులు ఎందుకు ఇచ్చిందో తెలుసా ఇదంతా పద్మిని ప్లానేరా ఈ విషయం పద్మినికి మన ఇద్దరికి తప్ప ఇంకెవరికీ తెలియదు తెలియకూడదు సోదర సోదరిస్తున్నా మన జిల్లా స్థాయి ఎడ్ల పండాలు ఇంకొద్ది క్షణాలు ప్రారంభం కాబోతున్నాయి మన జిల్లా జడ్జి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను ఒక నిమిషం ప్రతి సంవత్సరం చంద్రువే మా కుటుంబం తరపున పోటీల్లో పాల్గొంటున్నాడు చంద్రు మా ఇంటికి అల్లుడు కాబోతున్నందువల్ల అతనికి బదులుగా ఈ సంవత్సరం నేను పోటీల్లో పాల్గొంటున్నాను బాగరు ముందు మీరు హాస్పిటల్ విన అవసరం లేదు నన్ను నాకు మాట్లాడుకరా ఇప్పుడు రక్తం ఎలా గడిపోతున్నావు రే గౌత బ ఏమంటే ఎవరి నుంచి డబ్బు తీసుకున్నారా చెప్పు అనేది ఇరుసు విరిగేలా చేయమని చెప్పింది ఎవరు ఏమి తెలియనట్టు నటించొద్దు ఎవరా చేయమని చెప్పింది చెప్పరా చెప్పు చెప్పకపోతే మరికేస్తా అయ్యా బాబు మీ దండ పెడతానయ్యా మీకు ఆలట్టుకుంటానయ్యా నా మగ నేను చేయకండి బాబు నిజం నేను చెప్తానయ్యా పని చేసినాడు డబ్బిచ్చింది ఎవరు ఎవరో కాదయ్యా మన పెద్దంటి గోడంగా వచ్చినారే పద్మిడి అమ్మగారే బాబు చెప్పు చెప్పరా చెప్పరా వీళ్ళందరూ ముందు నిజం చెప్తా చెప్పు అయ్యా అది మాత్రం నా నోటితో చెప్పలేనయ్యా

చెప్పకపోయావో చంపేస్తా చెప్పరా బండి ఇరుసు ఎలా ఇరిగిందో అందరి ముందు చెప్పు వీళ్ళందరి ముందు చెప్పు మన టైం బాగోక ఇరుసు విరిగింది దానికి కొడతాం ఏంట్రా మన టైం బాగోక ఏం విరగలేదు వీడే దాన్ని విరిగేటట్టు చేశాడు చెప్పరా వాళ్ళు తరతరాలుగా మన కుటుంబానికి సేవ చేస్తున్నారా వాడు అలా చేస్తాడా అది వాడి చేయలేదు ఎవరు చేయించారో నాకు తెలుసు మీ అందరికి ఎవరు చేసారో తెలియడానికి వాడిని ఇక్కడ తీసుకొచ్చాను అదిగో ఏమీ తెలియని అమాకరాల నటిస్తుందే ఆ మహారాణి ఆవిడే నేనేం ఊరికే చెప్పట్లేదు పూర్తి ఆధారాలతో వచ్చాను ఏరా నన్ను చంపడానికి చేయించింది ఆవిడే అరవింద్ ఆ రోజు అమృతం ఊనికి నిప్పటించిందని చెప్తే నన్ను ఎవరూ నమ్మలేదు ఇప్పుడు ఎట్ల పందెంలో నన్ను చంపడానికి ప్లాన్ చేసింది రే నాకేమైనా పర్వాలేదు నీ ప్రాణం పోతుంటే చూస్తూ ఊరుకుందిరాక్షసి ఎవరి గురించి మాట్లాడుతున్నావు తెలుసా ఆమె నా భార్యరా అది మర్చిపోయి మాట్లాడు తన పగ కోసం ముగ్గుడు చచ్చినా పర్వాలేదు అనుకుంటుంది అదా అదా నీ భార్య చంద్ర ఆ మహారాణి అసలు స్వరూపం బీడి బయట పెడతాడు చెప్పరా చెప్పలేదయ్యా ఈ పని పద్మిని అమ్మగారే చేయించారని నేనే చెప్పానయ్యా అది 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 చెప్పు బండి సిరిపో కారణం పద్మిని అమ్మగారే కదా అని ఈ బాబు నా నామని రక్తం వచ్చేటట్టు కొట్టాడయ్యా దానికి పద్మిని అమ్మగారికి ఏ సంబంధం లేదన్నా ఈ బాబు వినిపించుకోలేదయ్యా మొగని కాపాడుకోవడం కోసం అట్ట చెత్తని అపతలింది చెప్తున్నావు రేయ్ ఇది నాకు వీడి మధ్య సమస్య మధ్యలో నువ్వు తల దొర్చొద్దు నేను అడుగుతాను వెళ్ పాతో నాకోసం ఎవరు ఎవరిని అడగొద్దు వచ్చిందే నిచ్చి క్షణానికి ఓపెనింద్దా ఈ విషయాన్ని కొన్ నేరం నా మీద పడుతుంది పద్మిని ఆగు రేయ్ చంద్రు ఏంట్రా నువ్వు చేస్తున్నది నిజంగా నా భార్య నా చావు కోరింది అనుకో ఓకే దానికి లేని బాధ నీకెందురా చచ్చేది నేనే కదా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఆ హద్దు దాటిపోయింది అరవింద్ చాలా పో